నెల్లూరు జిల్లా బుచ్చిరెడ్డిపాలెం మండలంలోని ప్రముఖ పుణ్యక్షేత్రమైన జొన్నవాడ శ్రీ మల్లికార్జున స్వామి సమేత కామాక్షితాయి ఆలయ ఈవో శ్రీనివాసరెడ్డిపై అమ్మవారి భక్తుడైన బుచ్చి పట్టణానికి చెందిన మల్లికార్జునరావు దేవాదాయ శాఖకు ఫిర్యాదు చేశారు. కాలరాత్రి నవవారణ పూజ అనంతరం దర్శనం కల్పించలేదని సిబ్బందిని అడిగితే దురుసుగా ప్రవర్తించారని, ఆలయానికి వచ్చే భక్తులను అవమానించే విధంగా ఈవో శ్రీనివాసులు రెడ్డి ప్రవర్తన ఉందని ఆరోపించారు. దీనిపై దేవాదాయ శాఖ విచారణకు ఆదేశించింది. విచారణ అధికారిగా డిప్యూటీ కమిషనర్ అయిన పెంచలకోన దేవస్థానం ఈవో శ్రీనివాసులు రెడ్డిని నియమించింది. అయితే ఆదివారం రోజు జొన్నవాడ కామాక్షితాయి ఆలయ కార్యాలయంలో అర్వభూమి వెంకట శ్రీనివాసరెడ్డిని విచారణ చేశారు. ఫిర్యాదు చేసిన భక్తుడి నుండి ఈవో నుండి స్టేట్మెంట్ రికార్డు చేసుకున్నారు. ఈ సందర్భంగా డిప్యూటీ కమిషనర్ మాట్లాడారు. భక్తుడు ఫిర్యాదు మేరకు విచారణ చేపట్టామని తెలిపారు. ఇరువురు వద్ద నుండి రికార్డులు చేసుకుని స్టేట్మెంట్కు ఉన్నతాధికారులకు సమర్పిస్తామని తెలిపారు. అనంతరం కామాక్షితాయి భక్తుడైన మల్లికార్జునరావు మీడియాతో మాట్లాడారు.
అడుగు,
ఏ బాబు?
నేను అడుగుతాను వాళ్ళ ముందనే ఏం సార్,
మీ పేరే లేదమ్మా ఇక్కడ.
పేరు లేదా?
వాళ్ళ సాక్షి సార్, వాళ్ళ ముందనే చేస్తున్నా.
జూలైలో మానేశారు సార్. జూలైలో మానేశారు.
జూలైలో మానేశారా?
అవును సార్, జూలైలో సార్.
పోయిన నెల కాకుండా అంతకుముందు నెల ఎట్లా చేస్తుంది సర్వీస్?
ఎప్పుడు ఫ్రీ సర్వీస్ సార్,
పోయిన నెల కాకుండా అంతకుముందు
అంతకుముందు నెలలో నేను మానేసింది.
ఫ్రీగా చేస్తాను ఇప్పుడు పోయిస్తారు అంతే.
ఫ్రీగా చేస్తుండిందా?
ఫ్రీగా చేస్తాను నాకు కూడా చెప్పింది ఆమె.
ఈవో గారికి చెప్పారు.
నేను ఎందుకు చేస్తాను సార్?
నాకు డబ్బులు అవసరం లేదు, నేను ఫ్రీగానే చేస్తానని చెప్పింది ఆమె.
ఫ్రీగా ఏం కొత్త నీళ్ళ ఫ్రీగా వచ్చి చేయనా?
ఓకే. అంటే ఫ్రీగా చేస్తారంటే ఎవరినైనా చేర్చుకోవచ్చు సర్వీస్ అంటే ఒక 50 మంది 50 మంది అది అవునులేండి.
లేదు సర్వీస్ సేవ చేస్తానంటే వచ్చి చేసుకుంటాం కదా, సేవ చేస్తానంటే చేయించుకుంటాం.
అదే ఓకే ఓకే, అవునులే సార్, అంతే కదా, అంతే కదా.
ఇప్పుడు అన్నదాన సత్రంలో సేవ చేసే వాళ్ళు కూడా చేస్తారు. ఈరోజు దేవాదాయ శాఖకు సంబంధించిన ఉప కమిషనరు, పెంచలకోన దేవస్థానానికి సంబంధించిన కార్యనిర్వహణాధికారి అయిన పోరెడ్డి శ్రీనివాసరెడ్డి గారు దేవస్థానంకి భక్తులు ఇచ్చిన కంప్లైంట్ మేరకు ఈరోజు విచారణ చేస్తున్న నిమిత్తం దేవస్థానంకి రావడం జరిగింది. ఈ కంప్లైంట్లో ఉండే ఉద్దేశం భక్తులకి నవరాత్రుల్లో కాళరాత్రి నవారంలో దర్శనానికి పంపించలేదని ఒకటి, ఇంకోటి వచ్చి అన్నదానం పోయినప్పుడు మమ్మల్ని బయటికి పంపించేశారన్నది ఒకటి, అదేవిధంగా మూడోది వచ్చి ప్రదక్షిణాలు చేసుకున్నప్పుడు భక్తులకి అంటే వాళ్ళందరినీ రాత్రులు నిద్ర చేసే అలవాటు ఉన్న వాళ్ళందరూ కూడా షాపులు వేసి కొనుక్కుంటారు, వాళ్ళందరినీ కూడా పంపించలేదనేది ఈ మూడు కంప్లైంట్ల మీద విచారణ నిమిత్తం ఉప కమిషనర్ గారు రావడం జరిగింది. ఇవన్నీ కూడా ఈ దేవస్థానంలో నవరాత్రి ఉత్సవాల్లో జరిగే కాళరాత్రి నవావరణ పూజ అనేది ఓన్లీ ఉభయకర్తలకి వాళ్ళ బంధుమిత్రులు మాత్రమే అవకాశం ఉంటుంది. ఈ తలుపులేసి రాత్రి 10 గంటల నుంచి 3 గంటల సేపు కార్యక్రమం జరుగుద్ది. దానిలో ఓన్లీ ఉభయకర్తలు వాళ్ళ బంధుమిత్రులు మాత్రం అలో చేయడం జరుగుతుంది. ఈ కార్యక్రమం అనాదిగా వస్తున్నది. దీనికి భక్తుల్ని అలో చేయరు, తలుపులేసి ఈ కార్యక్రమం చేస్తారు. ఈ దేవస్థానం ప్రత్యేకత అది. అన్ని దేవస్థానంలో ఈ కాళరాత్రి నవావరణ పూజ అనేది ఉండదు, ఈ దేవస్థానంలో మాత్రమే ఉంది. ఈ కార్యక్రమం అదేవిధంగా ఉంది. అదేవిధంగా మేము అలో చేయడం జరిగింది. రెండవది వచ్చి ఈ నవరాత్రుల్లో వేలాది మంది భక్తులు అమ్మవారి ప్రదక్షిణాలు చేయడం జరుగుతుంది. ఆ ప్రదక్షిణాలకు కూడా ఏ విధమైన ఇబ్బందులు లేకుండా ఉండేదానికి ప్రత్యేకంగా సిబ్బందిని పెట్టి వాళ్ళు తిరిగేదానికి ఏ విధమైన ఇబ్బంది లేకుండా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా అన్నదాన కార్యక్రమం కూడా క్యూ లైన్లు ఏర్పాటు చేసి వచ్చిన భక్తులందరికీ నవరాత్రుల్లో అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఎదురు వచ్చేది ఎగ్జిట్ గేట్ కాడకు వచ్చి నిలబడే వాళ్ళు మాత్రం లోపల నుంచి అన్నదానం తిని బయట వచ్చేదానికి దారి లేకుండా వాళ్ళు అక్కడ నిలబడిపోయినప్పుడు వాళ్ళందరినీ బయటికి పంపించాల్సిన పరిస్థితి. ఖచ్చితంగా పంపించలేకపోతే బయట వాళ్ళు రాలేరు. లోపల తిన్న వాళ్ళు బయట వస్తేనే అన్నదానానికి పోయే భక్తులు పంపించే అవకాశం ఉంటుంది. అంతేగాని ఎదురొచ్చే వాళ్ళకి మాత్రం పంపించే అవకాశం ఉండదు. దానికని ఆడెవరన్నా దారికి అడ్డంగా ఉన్నప్పుడు వాళ్ళని ఖచ్చితంగా బయటికి పంపించాల్సిన పరిస్థితి. దేవస్థానానికి వచ్చిన ప్రతి భక్తులకి అన్నదానంలో ఏర్పాటు చేయడం జరిగింది. అందరికీ ఏ విధమైన ఇబ్బంది లేకుండా దసరా ఉత్సవాలు కానీ కార్తీక మాస ఉత్సవాలు కానీ వైభవంగా చేయడం జరిగింది.
ఓకేనా?
ఓం నమ శివాయ. నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్నిరుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థ సాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. నా పేరు రాజా మల్లికార్జునరావు, మాది సొంతూరు బుచ్చిరెడ్డిపాళెం. మేము ఓం నమ శివాయ ఆధ్యాత్మిక సేవా సంస్థ అనే ఒక సంస్థ బుచ్చిలో స్టార్ట్ చేశాము. మేము నిత్యం దైవ కార్యక్రమాలు చేస్తూ ఉంటాము. అది అలాగే ప్రతి సంవత్సరం మేము అమ్మణ్ణి, మన శివుడు జొన్నవాడ కామాక్షి తాయి మల్లికార్జున స్వామి, మేము వంశపారంపర్య భక్తులము. మేము ప్రతి సంవత్సరము దసరాకు వచ్చి అమ్మని దగ్గర స్వామి దగ్గర సేవ చేస్తుంటాము. మేము అలాగే ఈ సంవత్సరం కూడా ఇచ్చాము. గతంలో మాకు కార్యక్రమాన్ని చేసుకుంటున్నాం, ఈ సంవత్సరం చేసుకుంటున్నాం. ప్రస్తుతం ఉన్న ఈవో గారు ఆలయ నిబంధనలకు విరుద్ధంగా ప్రవర్తించి చాలా కఠినమైన నిర్ణయాలు తీసుకున్నాడు. సరే, మేము మాకెందుకునే గమ్ముగున్నాము. ఒకరోజు దసరా నవరాత్రి పూజలప్పుడు 9వ తేదీ 10వ తేదీ కాలరాత్రి పూజలు ప్రతిరోజు జరుగుతాయి. ఆ 2 రోజులు దర్శనం ఆపేశారు. దానికి ముందు జరిగినాయి, తర్వాత జరిగినాయి, దర్శనం ఆపేశారు. మాకు సమాధానం చెప్పేవాళ్ళు లేరు. ఎవరన్నా నాకు ఉండే స్టాఫ్ను అడిగితే నువ్వు పో, ఈవోని అడుక్కోపో, మా సంబంధం లేదు పో అని చెప్పి ర్యాష్గా సమాధానం చెప్పారు. తర్వాత వచ్చేసి పూజా కార్యక్రమం అయిన తర్వాత ఉభయదాతలు పంపించిన తర్వాత అమ్మవారిని దర్శనం చేపిస్తారు. ఆ దర్శనము లేదు. నేను బుచ్చిరెడ్డిపాళెం గ్రామ కాపురస్తులు ఇరికాల ప్రసాద్ గారు ఫ్యామిలీ మొత్తము నైట్ 2:30 గంటల దర్శనం క్యూలో ఉన్నాము. క్యూలో ఉంటే దర్శనం లేదు. దర్శనం లేకపోయిన తర్వాత పూజారులు వచ్చేసి మా మీద అభిషేక జలం చల్లుతారు. ఆ రోజు ప్రసాదు అలియాస్ పండు అనే అబ్బాయి మా మీద నీళ్లు చల్లినాడు. వాటన్నిటి మీద నేను కంప్లైంట్ పెట్టాను. ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి, జిల్లా ఏసీ గారికి, మన గౌరవనీయులైన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, మన దేవాదాయ శాఖ మంత్రి ఆనం రానారెడ్డి గారికి తర్వాత పెట్టాను. పెట్టిన తర్వాత కనీసం 2 నెలలు అయింది ఇప్పటికి. వాటి మీద ఎలాంటి విచారణ జరగలేదు. జరగకపోయిన తర్వాత తదుపరి నేను లోకాయుక్తకి హోమ్ నడిచి పెట్టాను. పెట్టిన తర్వాత లోకాయుక్త వాళ్ళు విచారణ జరపమని వచ్చారు. వాళ్ళు విచారణ నిమిత్తం ఈరోజు నన్ను పిలిచినారు. పెంచలకోన ఈవో గారు అయినటువంటి శ్రీనివాసరెడ్డి గారు ఈ యొక్క విచారణకి వేశారు. ఆ సారు అడిగాడు. ఆయన అడిగిన అన్నిటికీ నేను గౌరవప్రదంగా సమాధానం చెప్పాను. తర్వాత వచ్చేసి నన్ను నా పిల్లల్ని అందరూ అభిషేకం చేసుకొని తేదీ వచ్చేసి 11/10/24 శుక్రవారం ఉదయం గుళ్ళో అభిషేకాలు చేసుకొని భోజనానికి వచ్చాము. భోజనానికి వచ్చినప్పుడు తలుపు తీసుకుంటే మేము కూడా అందరి మాదిరి భక్తుల మాదిరి పోయినాము. పోయిన తర్వాత లోపల ఉన్నాము 5 మంది మేము, మొత్తం సుమారు 20 మంది దాకా ఉన్నారు. 20 మందిలో మా 5 మందిని పర్టికులర్గా చొక్కా పట్టుకొని లాగినారు. నన్ను చొక్కా పట్టుకొని మెడబట్టి బయట తెచ్చినాడు. పో స్వామి పో, పో స్వామి పో.
ఎవరు లాగింది?
ఈవో గారు వచ్చి లాగారు.
ఈవో గారు, సోయానా ఈవో గారే వచ్చి.
తర్వాత నా బిడ్డల్ని రే పోరా పోరా బయటికి పండి చెప్పి పెద్దగా అరుస్తూ ఉండే నేను బయట ఉన్నాను. అయినా కూడా నా యొక్క ధర్మం కోసం అమ్మ నేను రోడ్డు మీద లాగా తగ్గు పెట్టుకోకుండా నేను మనసులో దాచుకొని ఉన్నాను. తర్వాత శనివారం ఆదివారం గుళ్ళో నిద్ర చేశాను. 2 గంటలప్పుడు స్వామిని నా కళ్ళ చూపించిన అమ్మని. ఆ రోజు నుంచి ఎవరి రోజు వరకు అమ్మని కానీ శివుడు కానీ తృప్తిగా లేరు గుళ్ళో. నేను గౌరవనీయులైన మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారికి, మాకన్నా పరమ భక్తురాలు, అమ్మ ఇక్కడ చాలా జరుగుతున్నాయి, నేను కొన్ని విషయాలు చెప్పాను, ఇంకా నా దగ్గర చాలా విషయాలు ఉన్నాయి. ఈ 12 రోజుల్లో ఈవో గారు గుడి నిబంధనలకి విరుద్ధంగా చాలా చేస్తున్నాడు. నేను అవన్నీ తీసుకొని త్వరలో లోకాయుక్తలో ఇంకొక ఫైల్ చేస్తున్నాను. అవసరమైతే మా యొక్క ఓం నమ శివాయ ఆధ్యాత్మిక సేవా సంస్థ తరపున లీగల్గా కూడా ఫైట్ చేస్తానికి మేము సిద్ధంగా ఉన్నాము. అమ్మని విషయంలో మేము కాంప్రమైజ్ కాము. మాకు ఆమె పరమ భక్తురాలు. ఇది అలాగే భోజనం ఆ రోజు పంపించిన తర్వాత బైపాస్లో హోటల్ మాంస హోటల్లో పోయి నేను భోజనం చేసుకొని నా దీక్ష భంగం కలిగింది. అమ్మని కాడికి క్షమాపణ చెప్తున్నాను. సాయంత్రం దసరా రోజు సాయంత్రం ప్రదక్షిణాలు చేస్తుంటే ఎంత వెడల్పుంది గుడి, మూడే మూడు వరుసలు, లేడీస్ తగులుతూ ఉండారు. మాకు అసలు అర్థం కావడంలే, గుడి ఎక్కడ బాధ్యత మాకు అర్థం కావడం లేదు. అలాగే ప్రసాదాలు పెట్టే దగ్గర చిన్న టేబుల్ కూడా ఏర్పాటు చేయలేకపోయాడు. ఒకరోజు స్టూల్ మీద పెట్టాను, ఒకరోజు గిన్నె బాడిచి గిన్నె మీద పెట్టాను. అది ఏమన్నంటే మాకేం చెప్పాలి, కంప్లైంట్ కోసం మనం వచ్చే భక్తుల మేడ సారు ప్రవర్తన కానీ పరివర్తన బాగలేదు. మన నెల్లూరు జిల్లాలో ఆనమ నారాయణరెడ్డి గారు వాళ్ళు పెద్దలు, వాళ్ళు ఎంతో విలువ గల్లవాళ్ళు, పేరు గల్లవాళ్ళు. ఆయన జిల్లాలోనే ఇటువంటి పరిస్థితి జరుగుతూ ఉంటే ఆ పెద్దలైనటువంటి ఆనం రానారెడ్డి గారు తక్షణమే ఈవో గారి మీద విచారణ జరిపి చర్య తీసుకోవాలని కోరుతున్నాము. మన ఎమ్మెల్యే గారు కూడా ఖచ్చితంగా మా ప్రశాంతమ్మ గారు మీరంటే మాకు చాలా గౌరవం ఉంది, మీరు మాకన్నా ఆధ్యాత్మిక కార్యక్రమం చేస్తున్నారు, ఖచ్చితంగా ఈవో గారు తప్పు చేస్తున్నారు. నేను అంతా నా మాల సాక్షిగా అమ్మని సాక్షిగా చెప్తున్నా, తప్పు చేశాడు. చాలామంది నా దగ్గర చాలా కూడా ఉన్నాయి. త్వరలో లోకాయుక్తలో కేసు ఫైల్ చేస్తాను. కాబట్టి మీరందరూ విలేకరులు కూడా మాకు సహకరించి వచ్చినందుకు మీకు ధన్యవాదాలు చెప్తున్నాము. ఈరోజు విచారణలో నా వైపు చెప్పాను. ఈవో టెంపుల్ ఇన్ఛార్జ్ మురళీ గారు అబద్ధం చెప్పాడు ఈరోజు వచ్చి. అతను మంచివాడి వ్యక్తి, ఈవో దెబ్బకి భయపడి అబద్ధాలు చెప్పాడు. నేను మురళి గారిని అడిగా, మురళి గారు మీరు మంచివాడు తప్పు చేస్తారని అడిగాను. సరే వాళ్ళ వర్షం వాళ్ళు చెప్తున్నా, నా వర్షం చెప్పాను.
ఎంక్వైరీ ఆఫీసరు నేను ఇచ్చిన కాగితాన్ని పైకి పంపించి నీకు న్యాయం చేస్తాను హామీ ఇచ్చాడు. ఆయన న్యాయం కోసం, మన ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి గారి న్యాయం కోసం, ఆనం రానారెడ్డి గారి న్యాయం కోసం ఎదురు చూస్తున్నాను. నాకు న్యాయం జరిగిన పక్షంలో మా సంస్థ తరపున కాంప్రమైజ్ అయ్యే సమస్య లేదు. మేము ఎంతకైనా పోరాట సిద్ధంగా ఉన్నాము. అందరికీ తెలియపరుస్తున్నాము. ఓం నమః శివాయ.